ప్రభువు బల్ల ఎవరు తీసుకోవచ్చు? ఏమండి, ఈ ప్రభువు బల్లని ఎవరు తీసుకోవచ్చు? అందరికి ఇవ్వటం కుదిరిద్దా? కుదిరిద్దండి? అందరికి ఇవ్వటం కుదిరిద్దా? అర్థమవుతుందా మీకు? అందరికి ఇవ్వటం కుదిరిద్దా ప్రభు బల్ల? మరి ఎవరు తీసుకోవచ్చు ఈ యొక్క ప్రభు బల్లని? ఎవరు తీసుకోవచ్చు? చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనాన్ని మనం చదివితే ఎవరు తీసుకోవచ్చో చక్కగా ఇక్కడ క్లియర్గా రాయబడి ఉంది. అంటే ఆ మాటలకు అర్థం ఏంటి? ఆయన పిల్లలైనటువంటి వారు. ఎవరంట? ఆయన పిల్లలైనటువంటి వారు. ఆయన పిల్లలైన వారు మాత్రమే ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తీసుకోవడానికి అర్హులై ఉన్నారు. తన్నును ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు ప్రతి వానికి దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించెను. ఇప్పుడు ఎవరంట? తనని యేసు ప్రభు అని, ఎవరంట ఆయన? యేసు ప్రభు అని ఆయన నోటితో ఎవరైతే అనుకుంటున్నారో వారు నోటితో ఆయన ప్రభు అని ఒప్పుకొని వారి పాపములు క్షమించమని వారు పశ్చాత్తాపడి ఆయన మృతుల్లో నుండి లేచాడు, నా కొరకే లేచాడు, ఆయన నా కోసమే ప్రాణం పెట్టాడు అని ఎవరైతే హృదయమందు విశ్వసిస్తారో, ఎక్కడ విశ్వసిస్తారండి? హృదయమందు ఎవరైతే విశ్వసిస్తారో వారు మాత్రమే ఆయన యొక్క శరీరమును రక్తమును తీసుకోవడానికి అర్హులై ఉన్నారు. మొట్టమొదటి క్వాలిటీ ఏంటంట? ఎవరైతే ఆయన నోటితో ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయనను జనుల ఎదుట, ప్రజల ఎదుట ఈయన నా దేవుడు, ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మృతుల నుండి లేచాడు, ఆయన నా కోసం ఆయన హృదయంలో నేను అంగీకరిస్తున్నాను ఆయన్ని అని ఎవరైతే ఆయన చెబుతారో వారు ఏం చేయబడతారంట? ఆయన పిల్లలుగా చేయబడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పిల్లలుగా చేయబడిన వారు అంటే సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి వారు మాత్రమే ప్రభు బల్లను తీసుకోవడానికి అర్హులై ఉన్నారు. ఏమైనారట? మొట్టమొదటిగా ఏంటి? సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి వారు. అంతేకాకుండా రోమపత్రిక 10వ అధ్యాయం 9వ వచనం అంటున్నాడు కదా, ఎవరైతే ప్రభు అని ఒప్పుకుంటారో ఇందాక చెప్పినటువంటి మాట ప్రకారంగా వాళ్ళు రక్షించబడతారు. వాళ్ళు ఏం చేయబడతారంట? రక్షించబడతారు. అంతేకాదు, అపోస్తలుల గారి 2వ అధ్యాయము 36వ వచనంలో చెప్పినటువంటి మాట ప్రకారంగా పేతురు ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు, అపోస్తలుడైనటువంటి పేతురు జనాలకి వాక్యం ప్రకటిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అంటున్నారు, అయ్యా మేము కూడా ఆయన బిడ్డలు అవ్వాలంటే ఏం చేయాలి? మేము కూడా ఆయన బిడ్డలుగా జీవించాలంటే మేము ఏం చేయాలని వాళ్ళు అడిగినప్పుడు ఆయన చెబుతున్నటువంటి సమాధానం ఏంటంటే, మీరు మారు మనస్సు పొందాలి అని చెప్పాడు. ఏం పొందాలని చెప్పాడు?
మీరు మారు మనసు పొందాలి, పాపక్షమాపణ పొందుకోవాలి, యేసు దేవుడని మీరు నమ్మాలి, అప్పుడే మీకు ఆయన పిల్లలయ్యే అధికారం ఉంది. అంతేకాదు మీరు బాప్తీసము పొందాలి అని చెప్పాడు. ఏం చెప్పాడంట? యేసుక్రీస్తు నామములో మీరు బాప్తిసం పొందాలని చెప్పాడు. యేసుక్రీస్తు నామంలో మీరు బాప్తిసం పొందాలని చెప్పాడు. అప్పుడు మీరు ఏమవుతారంటే ప్రభువు బల్ల తీసుకోవడానికి అర్హులవుతారు. అప్పుడు ఏమవుతాంట? ప్రభువు బల్ల తీసుకోవడానికి అర్హులవుతాం. ఎలా పడితే అలా తీసుకునేది కాదు ప్రభు బల్ల అంటే. ఎలా పడితే ఆయన శరీరమును అలాగ తీసుకునేది కాదు, ఆయన రక్తమును మనం తీసుకోవడానికి అర్హులం కాదు. ఏమండి, చాలామంది హిందువులు ఏమంటారంటే, మా ప్రసాదం మీకు పెడుతున్నాం, మా ప్రసాదం మీరు తింటున్నారు, మరి మీ ప్రసాదాన్ని మాకు పెడితే మేము తింటున్నాం కదా, మా ప్రసాదం ఎందుకు తీసుకోరు అని అంటూ ఉంటారు. ఇంతకీ మన ప్రసాదం ఏంటనుకుంటున్నారు? మన ప్రసాదం ఏది ఇక్కడ పెట్టి పూజ చేసేది ఏదీ లేదు. మనం అరటిపళ్ళు కానీ లేకపోతే ఏదేదో కాయలు కానీ ఏదేదో వాటిని తీసుకొచ్చి ఇక్కడ మనం పూజ చేసి ఎవరికి మనం ఆ యొక్క ప్రసాదంగా పెట్టం ఎవరికి కూడా దాన్ని. కానీ ప్రసాదం అంటే ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రసాదం అంటే ఆయన శరీరము ఆయన రక్తమే ప్రసాదం. అది ఎవరు తీసుకోవడానికి మనం బయట అన్యులకి ఎవరికి పెట్టం. పెడతామా? ఎవరో రక్షణ పొందిన వారికి పెట్టం, ఎవరో మారు మనసు లేని వారికి పెట్టం, ఎవరో దేవుని సంఘంలో లేని వారికి మనం పెట్టం, బాప్తిసం పొందిన వారికి పెట్టం. అలాంటప్పుడు మనం ఎలాగా వాళ్ళకి ప్రసాదం పెడుతున్నారు, తింటున్నారు అని చెప్తున్నారు? అర్థమవుతుందా మీకు? ఏమండి, మన ప్రసాదం ఏంటంటే ఆయన శరీరం, ఆయన రక్తం. ఆ రక్తమును స్వీకరించడానికి ఎవరికి యోగ్యత ఉందంటే కేవలము రక్షణ పొందిన వారికి మాత్రమే, కేవలం బాప్తిసం పొందిన వారికి మాత్రమే, కేవలం మారు మనసు పొందిన వారికి మాత్రమే. ఇంకా చూడండి, తమను తాము పరిశీలించుకునే వారికి మాత్రమే ఆ యోగ్యత ఉందని చెబుతూ ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 11:28 అంటాడు కదా, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగ చేసి ఆ రొట్టెను తిని పాత్రలోని త్రాగవలెను. మనల్ని మనం ఏం చేయాలంట? ఆయన పిల్లలైనంత మాత్రం సరిపోదు, బాప్తిసం తీసుకున్నంత సరిపోదు. ప్రతి దినము కూడా మనం ప్రతి ఆదివారం కూడా ఏం చేయాలంట? ప్రతి ఆదివారం కూడా ఏం చేయాలి? మనం నెలకొకసారి పెట్టుకోవడానికి కలుసుకోవడానికి కష్టమైపోతుంది. కానీ ఇక్కడ అంటున్నాడు ప్రతి ఆదివారము దీన్ని ఏం చేయాలంట? ఆ పాత్రలోనిది మనం తీసుకోవాలి. ప్రతి ఆదివారం ఆయన రొట్టెలో మనం చేయాలి. ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో మనం గడపాలి. మన హృదయాన్ని ప్రతి ఆదివారం పరిశీలించుకోవాలి దేవుని దగ్గర. ఏమండి, క్రైస్తవుడు అనేవాడు నెలకొకసారి వచ్చి కూర్చోవటం కాదు, నెలకొకసారి వచ్చి మనము రొట్టెలో చేయటం కాదు. ప్రతి ఆదివారం మనం ఏంటంటే ఆయన శరీరం రక్తంలో చేసి మనల్ని మనం పరిశీలించుకోవాలంట. ఏం చేయాలండి? మనల్ని మనము పరిశీలించుకోవాలి. అర్థమవుతుందని చెప్పిన మాటలు మీకు ప్రియమైన దేవుని బిడ్డలారా? ప్రతి ఆదివారం కూడా మనల్ని మనం పరిశీలించుకోవాలి. అంతేగాని మన పాపములను అంగీకరించి హృదయపూర్వకంగా దేవుని దగ్గరికి మనం ఏం చేయాలంట? వచ్చేవారుగా ఉండాలంట. ప్రతి వారం మనం మన చూపులతో చేసిన పాపం కానీ, మన నడవడికతో చేసిన పాపం కానీ, ప్రతిరోజు మనం ఇల్లు ఊడ్చుకుంటాం, ఊడ్చుకోమా?
ఏమండి, ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుంటామా లేదా? నెలకు ఒకసారి ఊడుస్తారా? ఏమండి, వారానికి ఒకసారి ఊడుస్తారా? ఊడవరు కదా. అలాగే ప్రతిరోజు మనం ఏం చేస్తామంట? ప్రతిరోజు మనము ఇల్లు శుభ్రం చేసుకుంటాం. అలాగే హృదయం అనే ఇల్లును కూడా మనం ఏం చేయాలంటే ప్రతి వారం కూడా మనం దేవుని సన్నిధిలో మనం కడుగుతూ ఉండాలి. లేకపోతే చెత్త పెరిగిపోయినట్టు పెరిగిపోద్దంట పాపం. ఎలా పెరిగిపోద్దంట? చెత్త పెరిగిపోయినట్టు పెరిగిపోయి మనం చేసే వాటిని మనం చేయకుండా ఉండలేక పాప ఊబిలో చిక్కిపోయేవారుగా ఉన్నారు. ఈ రోజున బాప్తిసం పొందిన వారు, మారు మనసు పొందిన వారు, లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కారణం ఏంటంటే ఆయన శరీరాన్ని రక్తాన్ని యోగ్యతగా తీసుకోలేకపోవటమే. ఆయన శరీరాన్ని రక్తాన్ని మర్యాదగా క్రమముగా వాళ్ళు హృదయాలు పరిశీలించి తీసుకోకపోవటం వల్లనే ఈ యొక్క ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. కాబట్టి ప్రభు బల్ల ఎవరు తీసుకోకూడదంటే రక్షణ లేని వారు తీసుకోవడానికి అవకాశం లేదు, మారు మనసు లేని వారు తీసుకోవడానికి అవకాశం లేదు, బాప్తిసం పొందనటువంటి వారు తీసుకోవడానికి అవకాశం లేదు. ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది కాదు ప్రభు బల్ల అంటే. అది కేవలం మారు మనసు పొంది పాపక్షమాపణతో ఎవరైతే బాప్తిసం పొందుకుంటారో వారు మాత్రమే ప్రభు బల్ల తీసుకోవడానికి అర్హులై ఉన్నారని దేవుని వాక్యం చెప్తా ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట మనం చూసినట్లయితే ఇక్కడ 11 మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 29వ వచనాన్ని మనం చదివితే ఇక్కడ అంటారు కదా, ఇదిగో ఇందువలననే ఏంటట, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించున్నారు అని చెబుతుంది దేవుని వాక్యం. ఎవరంట? అయోగ్యంగా తీసుకున్నవారు. ఎవరంటే వీళ్ళు? ఏమండి, అయోగ్యంగా తీసుకున్నవారు, తీసుకోకూడకుండా ఉండవలసినటువంటి వారు తీసుకున్నారంట. వీళ్ళు ఏం చేశారంటే అయోగ్యంగా అంటే మారు మనసు లేకుండా, బాప్తీసం తీసుకోకుండా, పాపక్షమాపణ లేకుండా వారు ప్రభు బలలో చేయేసినటువంటి వారు తీసుకోవటం వలన ఏం జరిగిందంటే ఇక్కడ చూడండి, ఏం జరిగిందంటే ఇక్కడ ఏమంటున్నాడు, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. నిద్రించడం అంటే చనిపోతున్నారు. కాబట్టి దీన్ని అయోగ్యంగా తీసుకోవడానికి వీల్లేదని చెబుతున్నాడు దేవుని వాక్యం. అయోగ్యంగా అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది కాదు, ఆయన పిల్లలైన వారికి మాత్రమే ఇది ఇవ్వబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా.